ఆదివాసీ అమరవీరుడు చెనేని భీమయ్య గారి 36వ వర్ధంతి కార్యక్రమం మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం మద్దిమాడ గ్రామంలో ఈరోజు ఆదివాసీ నాయక్పోడ్ సేవా సంఘం కాసిపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ఆదివాసీ అమరవీరుడు చెన్నేని భీమయ్య 36వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ సంఘ నాయకులు, కుటుంబ సభ్యులు మద్దిమాడ గ్రామంలో తన విగ్రహం వద్ద ఆదివాసీ నాయక్పోడ్ కులస్తుల సాంప్రదాయం ప్రకారం మొదటగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇంటి నుండి పూజా సామాగ్రిని తీసుకొని తెప్పటి గుళ్ళు మరియు పిల్లన గ్రోవిలతో ఊరేగింపుగా వెళ్ళి పూజలు నిర్వహించి జెండా ఆవిష్కరణ చేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాసిపేట ఎంపీపీ శ్రీమతి రొడ్డ లక్ష్మి రమేష్, స్థానిక మాజీ సర్పంచ్ అడా జంగు, ఆదివాసీ నాయకుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపన్న, జాయింట్ సెక్రటరీ తట్ల భీమరావు, ఆదివాసీ నాయక్పోడ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంది రాజన్న, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు పెద్ది భార్గవ్, కాసిపేట మండల అధ్యక్షుడు బద్ది శ్రీనివాస్, తుడుందెబ్బ మండల అధ్యక్షుడు సండ్ర భూమయ్యలు మాట్లాడుతూ కాల్పులకు దారితీసిన పరిస్థితులపై చెనేని భీమయ్య వీర మరణం గురించి మాట్లాడారు. గిరిజనుల సమస్యల పరిష్కారం కావాలంటే ఐకమత్యంతో ఉద్యమించడమే మార్గమని ఆదివాసీ నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు తీర్మానాలు చేశారు. ప్రభుత్వం మొదటగా ఇటీవల వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం జరిగింది. కానీ దాన్ని కాలక్రమంలో గత ప్రభుత్వాలు నిలిపివేయడం జరిగింది. దాన్ని కొనసాగించాలని ఇంద్రవెల్లి మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు అమరవీరుల వేదిక నుండి ప్రకటన చేసినాడు. ఉద్యమంలో అమరులైన కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకుంటూ ఉద్యమంలో గాయాలైన కుటుంబాలను కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరియు ఆర్థికంగా ఆదుకోవాలని ఈ సభా వేదికలో ఆదివాసీ సంఘాలు తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఆదివాసీ నాయక్ బోర్డు ప్రధాన కార్యదర్శి మెండ్రపు రాయన్న, ఉపాధ్యక్షులు భీమిని మహేందర్, కార్యదర్శి మంగ శ్రీకాంత్, రెడ్డి లక్ష్మణ్, ఉద్యోగ సంఘ నాయకులు రొడ్డ గోపాల్, బద్ది లక్ష్మణ్, బైర్నేని భీమయ్య, నాయుడి మల్లేష్, తుడుందెబ్బ నాయకులు కనకరాజు, ఆత్రం జంగు, సామాజిక చైతన్య వేదిక సభ్యులు భోగ పోచన్న తదితరులు పాల్గొన్నారు.
ముందట ఉంది.
జోహార్ చేనేని భీమయ్యకు, జోహార్ చేనేని భీమయ్యకు. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
వీరులకు జోహార్, అమరులకు జోహార్.
వీరులకు జోహార్, అమరులకు జోహార్.
మా ఊళ్ళ రేవుల్లా మట్టి పొత్తిళ్ళల్లా,
మట్టి పొత్తిళ్ళల్లా, మట్టి పొత్తిళ్ళల్లా.
తొవ్వ పువ్వుల తీరుగా అమరులుంటారు.
అమరులుంటారు, అమరులుంటారు.
తొవ్వ పువ్వుల తీరుగా అమరులుంటారు.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
బువ్వ కొల్లగొట్టి భూమాత చెరబట్టి,
భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి.
నాగలి దున్నే కాతి నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని.
నాట్లేసే తల్లుల్ని పని మీద చెరబట్టిన,
పని మీద చెరబట్టిన, పని మీద చెరబట్టిన.
నైజమాని గుండెల్లో నిదురించిన అమరులకు
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్లించి,
నిధులన్నీ మళ్లించి, నిధులన్నీ మళ్లించి.
తెలంగాణ బతుకుల్లో తెగమట్టి కొట్టినా,
తెగమట్టి కొట్టినా, తెగమట్టి కొట్టినా.
ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి,
అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి.
ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
పేదోళ్ళ బ్రతుకుల్లా పెత్తనము చేసేటి,
పెత్తనము చేసేటి, పెత్తనము చేసేటి.
దొరల భూసాముల కోటలను పగలగొట్టి,
కోటలను పగలగొట్టి, కోటలను పగలగొట్టి.
తెలంగాణ బ్రతుకంటే త్యాగాల చరిత అని,
త్యాగాల చరితని, త్యాగాల చరితని.
ప్రాణమివ్వడము అంటే పొద్దు పొడవడమని,
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని.
సాటి చెప్పిన రైతు సాహస వీరులకు
జోహారులు, జోహారులు, వీరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
కనుపాప చూపుల్లా కన్నీటి పాపల్లా,
కన్నీటి పాపల్లా, కన్నీటి పాపల్లా.
ఎన్నెల దీపాల వెలుగులైనోళ్ళకు,
వెలుగులైనోళ్ళకు, వెలుగులైనోళ్ళకు.
ఏటి పాయల నీటి ఊటల జోహార్,
ఊటల జోహార్, ఊటల జోహార్.
గట్ల మీద గడ్డి సిలుకల జోహార్,
సిలుకల జోహార్, సిలుకల జోహార్.
సిలుకల జోహార్,
వరి మొలకల జోహార్. జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహార్ చేనేని భీమయ్యకు.
జోహార్, జోహార్.
జోహార్ చేనేని భీమయ్యకు.
జోహార్, జోహార్.
సాధిద్దాం చేనేని భీమయ్య ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం చేనేని భీమయ్య ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
మరి ఈరోజు మరి ఆ చేనేని భీమయ్య కోసము మనము ప్రతి సంవత్సరము ఆయనకు నివాళులు అర్పించడం, వర్ధంతి కార్యక్రమము చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి చాలా రోజుల క్రితము మరి చంద్రబాబు కాలంలో ఈ వర్ధంతులు కానీ, ఎక్కడ కానీ, ఇంద్రవెల్లి కానీ, జోడేఘాట్ కానీ, మొత్తం ఎక్కడి అక్కడ నిషేధం చేసి పడేసిండు. అక్కడ ఫుల్ నిర్బంధం పెట్టిండు. ఆదివాసీ గూడాలలో ఎక్కడికక్కడ నిర్బంధాలు పెట్టి ఆదివాసులను అనేకమైనటువంటి చిత్రహింసలు చేసిన క్రమంలో ఈ ఇక్కడ మద్దిమాడ జెండా కానీ, ఇంద్రవెల్లి జెండా కానీ, అక్కడ జోడేఘాట్ జెండా కానీ ఎక్కడ కూడా వర్ధంతులు చేసుకునే మనకు స్వేచ్ఛ లేకుండే. మరి మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత స్వేచ్ఛ ఇచ్చింది. అక్కడ ఇంద్రవెల్లిలో స్వేచ్ఛ ఇచ్చింది, ఇక్కడ మనకు జోడేఘాట్లో స్వేచ్ఛ ఇచ్చింది. మద్దిమాడలో కూడా మనము ఇది జరుపుకునే కార్యక్రమానికి స్వేచ్ఛ వచ్చిన తర్వాత మళ్ళా మనం దాన్ని అడుగంటిపోయిన దాన్ని మళ్ళా ముందుకు తీసుకొచ్చి మన జాతి కోసం పోరాడిన వ్యక్తిని మళ్ళా మరుగున పడిపోకుండా ఆయనను మళ్ళా ప్రపంచంలోకి తీసుకురావాలి, సమాజంలోకి తీసుకురావాలి. ఆయన చరిత్ర ఇప్పటి వాళ్లకు, ఈ యువతరానికి తెలవాలని చెప్పి, ఆయన చరిత్రను ముందుకు తీసుకుపోవాలని చెప్పి మనము ఆ జెండాను కార్యక్రమాన్ని మనము నిర్వహించుకుంటా వస్తా ఉన్నాం. ఎంతమంది ఈ జాగాలు మన ఇక్కడ ఎవరు పెట్టుకుంటారు, ఇప్పుడు మన విగ్రహాన్ని మనం పెట్టుకోకపోతే ఎవరు పెట్టుకుంటారు, ఎట్లా అని చెప్పి దాన్ని అప్పుడు ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ తోటి అక్కడ మనము ఒకటి పోషమ్మ గుడి దగ్గర, ఒక పోషమ్మ గుడి దగ్గర అక్కడ మేము దాని విగ్రహం పెట్టడం కోసం అక్కడ తవ్వడం జరిగింది. కాకపోతే అప్పుడు కంపెనీ అధికారులు, కంపెనీ పోలీసులు, ఇక్కడి పోలీసులు, సిఐ, ఎస్ఐ వీళ్ళందరూ కూడా వచ్చి మరి ఇక్కడ విగ్రహం పెట్టద్దు, ఆ కంపెనీ వాళ్ళు భూమి ఇక్కడ విగ్రహం పెట్టద్దు అంటే కంపెనీ వాళ్ళ భూమి కాదు, ఇక్కడ మా భూములు, మా పట్టా భూములు, కంపెనీ వాళ్ళు ఎక్కడ పట్టా ఉన్నదో తీసుకురమ్మని చెప్పి మేము గట్టిగా కొట్లాడడం జరిగింది. అక్కడి నుంచి సిఐ వచ్చి కంపెనీ తోటి చర్చలు జరిపిన తర్వాత మరి ఆ కంపెనీ కూడా మమ్మల్ని కూడా చర్చలకు పిలిచి మేము ఇక్కడనే పెట్టుకుంటామంటే సరేనని ఒప్పుకున్నది. మేము ఉద్యమ ఫలితంగానే ఆ రోజు రాంపూర్ మహిళలు వచ్చిండ్రు, పెద్ద ఎత్తున గ్రామ కమిటీలు వచ్చినాయి. దాని ఫలితంగానే ఇవాళ అక్కడ కొమరం భీం విగ్రహాన్ని పెట్టుకున్నాము. ఇక్కడ మన చేనేని భీమా విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాము.
1988లో ఏదైతే ఈ అమరుడు అసువులు కావడానికి కారణమైనటువంటి టీడీపీ ప్రభుత్వం అప్పుడు 1984లో అధికారంలో ఉంది. 84లో ఎన్టీఆర్ గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అలంపూర్లో నక్సలైట్లకు, ఆదివాసులకు, పోలీసులకు మధ్యలో జరిగినట్టు అటువంటి ఎన్కౌంటర్లో అప్పుడున్నట్టు ప్రభుత్వము ఏదైతే ఐటీడీఏలను ముందు పెట్టి ఆదివాసులను ఆదుకోవాలనే ఉద్దేశం కొద్దీ అప్పుడు గూన కానీ, కట్టె కానీ, అలాగే బండ కానీ, సిమెంట్ బస్తాలు ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అప్పుడు మన ఆదివాసీ సంఘాల నాయకులతోటి, ఆదివాసీ ఉద్యమకారులతోటి, విద్యార్థులతోటి, అందరితోటి కూడా ఐటీడీఏలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆదివాసీలకు ఎందుకు ఎట్లా ఎన్కౌంటర్లకు, నక్సలైట్లకు పోతా ఉన్నారు, వీళ్ళు ఎందుకు అసువులు బాస్తా ఉన్నారు అనే విషయాన్ని ఆయన తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ సందర్భంగా మనకు కొన్ని నాయకులు ఇచ్చిన విజ్ఞప్తుల మేరకే అప్పుడు ఈ ఇండ్లు కానీ, లేకపోతే బావులు కానీ, లేకపోతే ఉద్యోగాలు కానీ ఇవ్వాలని అప్పుడు స్పెషల్ జీవో తీసుకురావడం జరిగింది. ఆ జీవో నెంబర్ 3 ప్రకారము దాదాపుగా మన యొక్క అందరికీ కూడా హక్కులు కల్పించే ప్రయత్నం జరిగింది. అందులో భాగంగానే మన కాసిపేట మండలానికి కూడా దాదాపుగా 700 నుండి 800 ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వము అప్పుడు గూనపెంక కానీ, లేకపోతే బండ కానీ, కట్టె కానీ తీసుకోవడానికి ఐటీడీఏ ద్వారా అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని మన సెక్టర్ వ్యవస్థలో సందర్భంగా కొంతమంది అధికారులు మన ఏదైతే ఈ గోండుగూడెం కానీ, ఇది ఒక మద్దిమాడ కానీ, లేకపోతే ఇంకో గ్రామాలలో కూడా అన్ని గుడిసెలకు సంబంధించిన చెక్క తెచ్చుకుంటే అటు కర్ర తెచ్చుకునే సమయంలో అంతా ఒక్కొక్కడ కుప్ప చేసుకొని ఆదివాసీలందరూ ఈ గూడాన్ని కుప్ప పెట్టుకుందామని పెట్టుకుంటే ఇందులో గిట్టని వాళ్ళు ఆ ఫారెస్ట్ అధికారులకు చెప్పడం వల్ల, వాళ్ళకు సమాచారం ఇవ్వడం వల్ల ఆ ఫారెస్ట్ అధికారులు వచ్చి మన యొక్క భూములకు సంబంధించి మన ఇండ్లకు సంబంధించిన కట్టెను ఎత్తుకపోయేందుకు లారీలు పట్టుకొచ్చిన సందర్భం అని నేను అనుకుంటున్నా, నాకు తెలిసిన సమాచారం ప్రకారం. ఎందుకంటే ఇక్కడ ఆ గూడెం నుండి పట్టుకొస్తూ ఉంటే ఇవాళ ఆ రోజు యువకుడైనటువంటి దాదాపుగా 20-22 సంవత్సరాల యువకుడైనటువంటి చేనేని భీముడు, అలాగే ఇవాళ కుద్దు సార్ కానీ, అలాగే మన ఇసురు కానీ, పాపారావు కానీ, అలాగే టేకం శంకర్ కానీ, మడవి మారుబాయి కానీ, మడవి జైతు కానీ, వీళ్ళందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులను తప్పుదోవ పట్టించినటువంటి ఫారెస్ట్ అధికారులు నక్సలైట్లు వచ్చి మా మీద దాడి చేస్తూ ఉన్నారని, నక్సలైట్లు వచ్చిండ్రు అని చెప్పి పై అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి పోలీసుల అండదండలతోటి ఇవాళ ఆ రోజు జరిగిన 88/24 నాడు జరిగినటువంటి మన చేనేని భీమయ్య పోరాటంలో ఈ రోజు ఆ రోజు ఉన్నటువంటి గోండు సోదరులు అలాగే ఆ మహిళలు అందరూ కూడా ఆ రోజు పోరాటం చేస్తే ఆ రోజు దాదాపుగా 36 సంవత్సరాల కింద ఉన్నటువంటి చేనేని భీమయ్యకు ఉన్నటువంటి చైతన్యం ఇప్పుడు చదువుకుంటున్న వ్యక్తులకు కానీ, ఇప్పుడు పెద్దరికంగా చేసుకుంటున్న వ్యక్తులకు కానీ ఒక్కరికి లేకపోవడం మనం సిగ్గుచేటుగా భావించాలి. ఎందుకంటే 88లో ఆ యువకుడు 20-22 సంవత్సరాల వయసులో ఆ రోజు పోరాటం చేసి ఆ బుల్లెట్ దెబ్బలకు ఇక్కడ అసువులు బాసిన సందర్భం. ఇప్పటికీ ఆ యొక్క అమరుని పేరు మీద ఎఫ్ఐఆర్ కూడా చేయలేకపోయినారు. ఎందుకంటే ఆ రోజు ఏదో సందర్భంలో గూడుపుటానిలో భాగంగా ఆయనకు వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇస్తానని చెప్పి ఏదో మాట చెప్పి మభ్యపెట్టి ఆమెకు హాస్టల్లో ఒక వాళ్ళ తల్లికి ఒక హాస్టల్లో ఒక వార్డెన్గా ఒక కొలి అంటే వంట మనిషిగా మాత్రమే ఆమెకు అవకాశం ఇచ్చి మిగతా ఏదైతే వీళ్ళ మీద ఇప్పటికీ 88లో ఎఫ్ఐఆర్ ఎవరి మీద ఉన్నది అంటే రొడ్డ రమేష్ గారి పేరు మీద, అలాగే జంగు వాళ్ళ ఫాదర్ భీముడు టేకం ఆడ భీముడు అంటే ఇట్లా ఒక ఐదుగురు పేర్ల మీద ఎఫ్ఐఆర్ నమోదయ్యి ఇప్పటికీ అట్లే ఉంది.
చేయాలి. వారి కుటుంబాలకు దెబ్బ తాకినా కానీ, అదేవిధంగా అమరులైన వారి కుటుంబానికి ప్రభుత్వం ఆదుకొని వారిని ప్రభుత్వ పరంగా ఈ యొక్క సభా సమావేశాలు నిర్వహించే విధంగా చేయాలని ఇదే సభా వేదికగా వాళ్ళని కోరడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఉద్యమకారులు మనకు చూపించినటువంటి స్ఫూర్తి, ఇవాళ కొమరం భీం అయితేనేంది, రామ్జీ గోండ్ అయితేనేంది, మన చేనేని భీమయ్య గారు అయితేనేంది, వారి ఆలోచనల అనుగుణంగా అందరం కలిసి పనిచేసి మన హక్కులను మనం ఉద్యమాలతోటి కొట్లాడి మనం ఏదైతే మన హక్కులను సాధించుకుంటామో అప్పుడే మనకు మన హక్కులు మనకు వస్తాయి, మన జీవితాలు బాగుపడతాయి. కాబట్టి మేము అందరికీ కోరుతా ఉన్నాము, వారు చూపించినటువంటి ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కటి ఐక్యంగా అందరం ఉంటూ మన బలమే మనకు ఐక్యతతోటి మనం కొట్లాడినట్లయితే ఏ హక్కునైనా మనం సాధించుకోగలుగుతాం. ఆ హక్కులు ఏదైనా మనం అడే హక్కులు అయితేనేంది, అదేవిధంగా ఇక్కడ పోడు సమస్యలు మనకు చాలా ఉన్నాయి. మనకు పోడు పట్టాలు చాలా మందికి రాలేదు. ఇలాంటి మనము ఒకరం పోయి అడిగితే ఏ అధికారి పట్టించుకోడు. కాబట్టి ఐక్యంగా ఉండి ఐక్యంగా ఏదైతే ఉద్యమాలు చేస్తామో ఖచ్చితంగా మనం సాధించుకున్న వాళ్ళం అవుతామని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఆయన చేనేని భీమయ్య ఇక్కడ ఉన్న అంటే ఇటు సడ్మి కొద్దు లాంటి వాళ్ళు పోరాటం. కానీ అలాంటి మహనీయుల వర్ధంతులకు కూడా మనం రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళకు మనం ఏమో ఇస్తే కాదు, వాళ్ళకి నివాళులు అర్పిస్తున్న వాళ్ళ ఆత్మ అనేది శాంతి కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న కాలంలో అయినా మనం పెద్ద ఎత్తున ఈ నివాళులు అనేవి అర్పించాలి. ఈరోజు వాళ్ళు పోరాటం చేస్తేనే ఆ రోజు కట్ట మిగిలింది ఇల్లు వేసుకున్నాం. అదే పోరాటం చేయకపోతే ఇల్లు పట్టుకొని పోతుంటే అదే పూరి గుడిసెలు ఉండేవాళ్ళం. కానీ కనీసం అవగాహన ఉండాలి. ఎందుకంటే ఆయన పోరాటంతోనే ఈరోజు ఇంత చదువుకున్నాం, అన్ని విధాలుగా ముందుకు వెళ్తున్నాం. కానీ ఇలాంటి పోరాటాలు చేసిన మహనీయుల కార్యక్రమాలు చేస్తామంటే మనం ఇళ్ళ నుంచి వెళ్ళాం. ఎందుకు? ఎక్కడి నుంచి వస్తాయి హక్కులు? ఎక్కడి నుంచి వస్తాయి? ఉట్టిగానంటే ఆ జంగాస ఆయన పెడతానంటే ఎవరు పెట్టాలి? ఆయన మన కోసం పోరాటం చేసిన వ్యక్తికే మనం ఏం నివాళులు అర్పించలేకపోతున్నాం. కానీ ఎవరో వచ్చి ఏదో చేస్తారంటే ఎవరు వచ్చి ఏదో చేయరు. ఆ రోజు కొమ్రం భీం అదే రకంగా పోరాటం చేస్తేనే ఈ రోజు హక్కులు వచ్చినాయి. కానీ ఉట్టిగా రావు. మనం ఒక్కరి మీద నిందలేయడం మనకి ఈజీ. కానీ ఎప్పుడైతే మనం తిరుగుబాటు చేస్తామో, ఎప్పుడైతే మనం పోరాటం చేస్తామో అప్పుడే మనకు హక్కులు అంటే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆదివాసులు అంటే పోరాటాలతోనే ఇప్పటి వరకు ఉన్న చట్టాలు కూడా పోరాటం ద్వారానే చచ్చిన చట్టాలు ఉన్నాయి. కాబట్టి నిరంతరం మనం పోరాటాలు చేసుకుంటాం, మన హక్కులను మనం కాపాడాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
వీరమరణం పొందిన మరి తుపాకీ తూటాలకు బలి అయిన ఆ యొక్క సేనేని భీమయ్యకు జోహార్లు తెలుపుతూ, మరి ఆ రోజు కొమరం భీం కానీ, మరి నేటి సేనేని భీమయ్య కానీ, రామ్జీ గోండు, మరి బిర్సా ముండా లాంటి ఎందరో ఆదివాసీ నాయకులు మరి ఆ రోజు పోరాటం చేస్తేనే మనకు ఈరోజు కొన్ని హక్కులు అనేటివి లభించినాయి, వచ్చినాయి. కాబట్టి ఏదైతే వాళ్ళు మావా నాటే మావారా జల్ జంగల్ జమీన్ మీద పోరాటం చేసిందో మరి అవి ఇవాళ మనకు అందడం లేదు, దక్కడం లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతం కానీ, నాన్ ఏజెన్సీ ప్రాంతం కానీ, మరి అడవులు, భూములు ఈ పాలక వర్గం మరి గవర్నమెంటు ఈరోజు బడా పెట్టుబడిదారులకు మరి అప్పచెపుతుంది. కానీ ఇవాళ ఒక గుంట, ఒక ఎకరం భూమి కొట్టుకుందామంటే ఆదివాసులు ఇవాళ జైల్లో పెట్టుడు, కేసులు పెడుతుంది. ఎందుకు ఈ విధంగా చేస్తుంది? మరి ఆదివాసులు అంటే అంత చులకన ఇదా? మరి వందల వేల ఎకరాలు ఫ్యాక్టరీలకు భూమిని ఇస్తుంది. మనం ఎకరం భూమి కొట్టుకుందామంటే ఇవాళ మనకు దొరకడం లేదు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మరి ఆదివాసులే భూములు కాపాడుకుంటా వచ్చిండ్రు, అడవిని కాపాడుకుంటా వచ్చిండ్రు. ఆ అడవి మీద అధికారం, భూమి మీద అధికారం లేకుండా ఇవాళ పోతుంది. ఎందుకు పోతుంది? మనం అందరం కూడా ఆలోచించవలసిన అవసరం ఉన్నది.
కూడా వాళ్ళు ఆ రోజు అంటే పొందినటువంటి అంటే స్వ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఇలా పొద్దు పటేల్ గారు, ఇసురు పటేల్ గారు, వారు కూడా వేదికపై వచ్చి ఆ రోజు వాళ్ళు స్వయంగా చూసినటువంటి విషయాల్ని రెండు తెలియవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మాట్లాడవలసిందిగా ఉద్యోగ సంఘ నాయకులు నాయుడు మల్లేశన్న గారిని ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి నాయకులకు, మరి వివిధ సంఘాల నాయకులకు హృదయపూర్వక నమస్కారాలు. మరి ఆ రోజు మనకు ప్రభుత్వం నుండి ఐటీడీఏ ద్వారా ఇల్లు శాంక్షన్ అయ్యి గూనొచ్చి ఇల్లు కట్టుకోవడానికి కర్ర కోసం మన గ్రామస్తులందరూ కర్ర తెచ్చుకొని ఇల్లు కట్టుకునే కార్యక్రమంలో ఫారెస్ట్ వాళ్ళు అడ్డగించి మరి.
తెలుసుకోవాలి కదా ఆలోచన.